ఏపీలో లక్షల్లో కోళ్లు చనిపోతున్నాయి. రాత్రికి రాత్రులు గుట్టలుగా కోళ్లు మృత్యువాతన పడటం తీవ్ర కలవరం రేపుతుంది. ఒక పూట ఆరోగ్యంగా కనిపించిన కోళ్లు మరొక పూటకి చనిపోవడం పౌల్ట్రీ రైతులకు తీరని నష్టం చేస్తుంది. ప్రధానంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాల్లో రోజుకు వేల సంఖ్యలో కోళ్లు మృత్యువాతన పడుతున్నాయి. గత 15 రోజుల్లో సుమారు 40 లక్షల కోళ్లు చనిపోయాయి. రోజుకు ఒక్కో పౌల్ట్రీలో 10,000 కోళ్లకు పైగా కోళ్ల ఫారాల దగ్గర గుట్టలు గుట్టలుగా పడుతున్నాయి. డిసెంబర్ నెలలో మొదలైన అంతుచిక్కని వైరస్ సంక్రాంతి తర్వాత మరింత విజృంభించింది. దాంతో లక్షల్లో కోళ్లు చనిపోయి పౌల్ట్రీ రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. లక్షల కోళ్ల మృతితో లబోదిబోమంటున్నారు. కోళ్ల మృతిపై పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు పౌల్ట్రీ యాజమాన్యులు. కోళ్ల వ్యాధులు మృతిపై నెక్ గాని ప్రభుత్వం గాని ఎలాంటి అవగాహన కల్పించడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. H5N1 అనే వైరస్ సోకడంతో కోళ్లు మృత్యువాతన పడుతున్నట్లు పశుసంవర్ధక శాఖ అధికారులు అనుమానిస్తున్నారు. ఇవే లక్షణాలతో గతంలోనూ లక్షల కోళ్లు మృత్యువాతన పడినట్లు తెలిపారు. దాంతో మృతి చెందిన కోళ్ల శాంపిల్స్ సేకరించి ల్యాబ్కు పంపారు అధికారులు. ప్రధానంగా ఉమ్మడి పశ్చిమ, తూర్పు గోదావరి జిల్లాల్లో ప్రతి పౌల్ట్రీలో నిత్యం రోజుకు వేలాది కోళ్లు మరణిస్తున్నాయి. పశ్చిమ గోదావరి జిల్లా ఉంగుటూరు మండలం బాదంపూడిలోని ఓ పౌల్ట్రీలో ఇప్పటికే 1,60,000 కోళ్లు మరణించాయి. అప్పటి వరకు ఆరోగ్యంగా కనిపించిన కోడి అంతలోనే మృత్యువాతన పడటం పౌల్ట్రీ నిర్వాహకులను కలవరపెడుతోంది. సాధారణ మరణాలకు భిన్నంగా వేలాది కోళ్లు చనిపోతుండడం వారికి కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. అంతుచిక్కని వైరస్ చాప కింద నీరులాగా పౌల్ట్రీలకు విస్తరించడం ఆందోళన కలిగిస్తుంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో తణుకు, తాడేపల్లిగూడెం, జంగారెడ్డిగూడెం, అత్తిలి, ఇరగవరం, దేవరాపల్లి, ఉండ్రాజవరం తదితర మండలాల్లో దాదాపు 200 పౌల్ట్రీలు ఉన్నాయి. తూర్పుగోదావరి జిల్లాలో అనపర్తి, నిడదవోలు, నల్లజర్ల, గోపాలపురం, కొవ్వూరు, కడియం ప్రాంతాల్లో పౌల్ట్రీలున్నాయి. ఇవే కాకుండా మాంసాన్ని వినియోగించే బాయిలర్ కోళ్లు ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో నెలకు 12 లక్షలకు పైగా పెంచుతున్నారు. సాధారణంగా డిసెంబర్, జనవరి నెలల్లో చల్లగాలుల తీవ్రత ఎక్కువై కొరైజా, సిఆర్డి, రానికేట్ వంటి ఊపిరితిత్తులకు సంబంధించిన వైరస్లు వ్యాపిస్తుంటాయి. సాధారణంగా ఆరోగ్య సమస్యలు, ఇతర కారణాలతో పౌల్ట్రీలోని కోళ్ల సంఖ్యలో రోజుకు 0.05% లోపు కోళ్లు మృత్యువాతన పడుతూ ఉంటాయి. లక్షల కోళ్లలో ఉన్న పౌల్ట్రీలలో రోజుకు 20 నుంచి 50 వరకు కోళ్లు చనిపోతుంటే పరిగణలోనికి తీసుకోరు. ప్రస్తుత పరిస్థితి అందుకు భిన్నంగా తయారైంది. కొద్ది రోజుల క్రితం నాటుకోళ్లలో కనిపించిన వింత లక్షణాలు ఇప్పుడు లేయర్ బాయిలర్ కోళ్లలో వ్యాపించాయి. నాటుకోళ్లతో పోలిస్తే లేయర్ కోళ్లకు వ్యాక్సినేషన్ విషయంలో పౌల్ట్రీ వర్గాలు చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. కోడికి 20 వారాల వయస్సు వచ్చే నాటికి ఐ డ్రాప్స్, నీటి ద్వారా ఇంజెక్షన్ల రూపంలో దాదాపు 23 వరకు వ్యాక్సినేషన్లు ఇస్తారు. ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నా కోళ్లకు అంతు చిక్కని లక్షణాలతో మృత్యువాతన పడటం పౌల్ట్రీ వర్గాలను కలవరపరుస్తోంది. కోళ్ల ఆకస్మిక మరణాలపై పశుసంవర్ధక శాఖ పూర్తి స్థాయిలో స్పష్టత ఇవ్వలేకపోతున్నారు. చనిపోయిన కోళ్ల శాంపిల్స్ను ల్యాబ్కు పంపామని, నివేదికలు రావాల్సి ఉంటుందని చెప్తున్నారు. కోళ్లకు సోకుతున్న వైరస్లకు మందులు లేవు. ముందు జాగ్రత్తతోనే నివారణ సాధ్యం. వైరస్ సోకిన కోళ్లు గంట వ్యవధిలోనే మృత్యువాతన పడతాయి. ఒక కోడికి వైరస్ సోకిన నిమిషాల్లోనే మిగిలిన కోళ్లకు వ్యాపిస్తుంది. దీని నివారణకు వైరస్ సోకిన కోళ్లను వేరు చేయడం ఒక్కటే మార్గం.